Hi, hello, నమస్తే. Welcome back to our channel Lalu's Hut. So ఈరోజు అయితే నేను తెనాలిలో ఉన్న 7th హెవెన్కి అయితే వచ్చేసాను. మోస్ట్ ఆఫ్ the people తెనాలిలో ఉండే వాళ్ళకైతే ఖచ్చితంగా తెలుసు. ఏంటంటే ఇక్కడ కేక్స్ చాలా ఫేమస్, చాలా యమ్మీగా అండ్ మనకు కావాల్సిన మోడల్లో కస్టమైజ్ చేసి ఇస్తారనమాట. చూడండి ఇక్కడ ఎన్ని వెరైటీస్ ఆఫ్ కేక్స్ ఉన్నాయో. అలానే నార్మల్గా పేస్ట్రీస్ మనం ఇప్పుడు ఇక్కడ తీసుకొని తినడానికి కూడా చాలా వెరైటీస్ ఆఫ్ పేస్ట్రీస్, ఇంకా డోనట్స్, కప్ కేక్స్ ఇలా ఎన్నో వెరైటీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో మేమైతే ఒక ఈవినింగ్ సరదాగా వచ్చాము, నేను మా తమ్ముడు. సో చూడండి కేక్ వెరైటీస్ అయితే ఎంత మంచిగా ఉన్నాయో. సో నాకు ఈ అంబియన్స్ కానీ కేక్స్ కానీ బాగా నచ్చింది, బాగా అనిపించి మీకు ఈ వీడియో షేర్ చేద్దామని చెప్పి ఈ వీడియో తీస్తున్నాను. 7th Heaven కనుక ఎవరైనా విజిట్ చేయని వాళ్ళు అయితే ఉంటే కనుక ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేయండి. ఎందుకంటే ఈ అంబియన్స్ కానీ టేస్ట్ కానీ అలాగే అఫోర్డబుల్ ప్రైజెస్ కూడా ఉన్నాయన్నమాట. సో నాకు బాగా నచ్చింది ఈ ప్లేస్. సో మేమైతే ఇక్కడ choco brownie with ice cream and pizza and ఒక డోనట్ అయితే ఆర్డర్ చేసుకున్నాము. టేస్ట్ వైజ్ అన్నీ చాలా బాగున్నాయి, అన్నీ కూడా చాలా అఫోర్డబుల్ ప్రైజెస్లోనే వచ్చినాయండి. ఇక్కడ సిట్టింగ్ ఏరియా కూడా చాలా మంచిగా అనిపించింది. చాలా పెద్ద ప్లేసెస్ ఉన్నాయి. మీరు బర్త్డే పార్టీస్ లేదంటే ఏమైనా చిన్న చిన్న పార్టీస్ అయినా ఇక్కడ చేసుకోవచ్చు. ఇక్కడ మనమే డెకరేట్ చేసుకొని సింపుల్గా సెలబ్రేట్ చేసుకోవచ్చు అనమాట. సో మేమైతే choco brownie with ice cream order చేసామని చెప్పాను కదా, చాలా టేస్టీగా అనిపించింది. అండ్ నేను డోనట్ తింటాం అయితే ఇదే ఫస్ట్ టైం. ఇదైతే స్ట్రాబెరీ ఫ్లేవరే ఉంది. ఇక్కడ చాక్లెట్ అండ్ స్ట్రాబెరీ ఫ్లేవర్ ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయో వచ్చి చూసి చాలాసార్లు పోయినా కానీ ఇదే ఫస్ట్ టైం ఆర్డర్ చేస్తున్నా. అండ్ టేస్ట్ అయితే బాగుంది. ఏం లేదండి, <laughs> మా మమ్మీ అయితే గారెల్ని పంచదారలో వేసి ఇచ్చినట్టుందని చెప్పింది. సో నెక్స్ట్ పిజ్జా కూడా ఆర్డర్ చేసాము. టేస్ట్ ప్రైజెస్ పక్కా సూపర్ అండి, బాగా నచ్చుతాయి, ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. అండ్ ఇదే ఇవాళ వీడియో అయితే. Hope you like this video. Please like, share and subscribe.